శ్రీకృష్ణుడి ద్వారకా నగరంలో సత్రజిత్తు అనే యాదవ వీరుడు ఉండేవాడు. సత్రజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకు ఎనభై కిలోల బంగారమే కాక ఆ మణి ఎక్కడ ఉంటుందో అక్కడ ఆయురారోగ్యాలు మెండుగా ఉంటాయి. ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు సత్రజిత్తు. రత్నాన్ని పొందిన తర్వాత అహంకారంతో తిరగసాగాడు. ఆ మణిని దుర్వినియోగం చేస్తే కష్టాలు వస్తాయని శ్రీకృష్ణుడికి తెలుసు. ప్రజల శ్రేయస్సు కొరకై ఆ మణిని ఉగ్రసేన మహారాజుకి అప్పగించదలచిన శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు సత్రజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రజిత్తు తమ్ముడైన ప్రసేనుడు శమంతకమణిని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకున్నదో ఏమో ప్రసేనుణ్ణి చంపింది. మణిని నోటకట్టుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణిని కొండ గుహలో ఉన్న తన కూతురైన జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రజిత్తు తన తమ్ముడి మరణ వార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్లే తన మీద నింద పడిందనుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు. ఒక చోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగుజాడలు కనిపించాయి. వెతుకుతూ వెళ్లి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడ్వసాగింది. కూతురు ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపైకి యుద్ధానికి తలబడ్డాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రజిత్తుకిచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామనిచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు గనక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంతకమణి కథ విని అక్షింతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లు గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివి గాని విని గాని తలపై అక్షింతలు వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుని ఎదుట వీలైన గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇవ్వాలి. అనంతరం ఉద్వాసన మంత్రాన్ని చెప్పుకోవాలి. అలా సత్యం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుందని, గర్వం ఎప్పటికైనా నాశనానికి దారితీస్తుందని ఈ కథ మనకు బోధిస్తుంది.
ఈ వినాయక చవితి రోజున మనందరం వినాయకుణ్ణి ప్రార్థిద్దాం. మనలోని గర్వం తొలగిపోవాలని, మన హృదయాల్లోని అనుమానాలు చెరిగిపోవాలని, సత్యం ధర్మ మార్గాల్లో నడిచే శక్తి మనకు లభించాలని, శ్రీ గణేశుడి కరుణా కటాక్షాలతో మన గృహాలలో ఎల్లప్పుడూ శాంతి, సౌఖ్యం, సంపదలు నిండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు.